లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Andhra Pradesh రాజకీయాల్లో ప్రస్తుత ఓటు తొలగింపు మరియు క్షేత్రస్థాయి సర్వేలపై జరుగుతున్న చర్చ పెను సంచలనానికి దారితీస్తుంది. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు పరకాల ప్రభాకర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మాయా చర్చనీయాంశమయ్యాయి. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అత్యంత కీలకమైన ఆయుధం కాగా ఆ హక్కును హరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన వ్యక్తం చేసిన అనుమానాలు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న నియోజకవర్గాల్లో ఓట్ల తొలగింపు ప్రక్రియ ఒక వ్యూహం ప్రకారం జరుగుతుందని ఆయన ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ ఇంటింటి సర్వేల వెనుక అసలు ఉద్దేశం ప్రజల సంక్షేమం కంటే కూడా రాజకీయ ప్రయోజనాలకే ఎక్కువగా కనిపిస్తున్నాయని విమర్శకులు భావిస్తున్నారు. ఈ సర్వేల ద్వారా ఏ ఓటు ఏ ఏ ఓటర్లు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారో గుర్తింపు, తద్వారా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల ఓట్లను లక్ష్యంగా చేసుకుంటున్నారనేది పరకాల ప్రభాకర్ చేసిన ప్రధాన ఆరోపణ. ఓట్ల తొలగింపు ప్రక్రియలో సాంకేతికతను మరియు ప్రభుత్వ యంత్రాంగాన్ని వినియోగించుకోవడంలో ప్రజాస్వామ్య విలువలకే విరుద్ధమని ఆయన హెచ్చరిస్తున్నారు. ఒక క్రమపద్ధతిలో కొనసాగు సాగుతున్న ఈ సర్వేలో ఓటు ఓటర్ల యొక్క రాజకీయ మొగ్గును తెలుసుకుని వారు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారని తెలితే ఏదో ఒక కారణంతో వారి ఓట్లను తొలగించే అవకాశం ఉందని ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక నిర్దిష్ట పార్టీకి చెందిన ఓట్లను తొలగించడానికి ప్రణాళిక సిద్ధం చేయడం వల్ల భవిష్యత్తులో ఎన్నికల ఫలితాలు ప్రభావితం అయ్యే ప్రమాదం ఉందని పరకాల ప్రభాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. కేవలం ఓట్ల తొలగింపు మాత్రమే కాకుండా దొంగ ఓట్ల చేరిక చేరిక మరియు ఇతర అక్రమాలపై వాడు వారిపై కూడా ఆయన తన గళం వినిపించారు. ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించిన సమస్య కాదు, అది అన్ని కాదు అన్ని ఇది మొత్తం ప్రజాస్వామ్య ప్రక్రియపై ప్రజలకు ఉన్న నమ్మకానికి దెబ్బతీస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న అధికార పక్షం తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి ఇట్లాంటి మార్గాలు ఎంచుకోవడం సరైనది కాదని విశ్లేషకులు చెబుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓటు బ్యాంకును దెబ్బతీయడం ద్వారా వచ్చే ఎన్నికల్లో సులభంగా విజయం సాధించాలనే లక్ష్యంతో ఈ సర్వేలు జరుగుతున్నాయని పరకాల ప్రభాకర్ వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. రాజకీయాల్లో గెలుపోటములు సహజమైనప్పటికీ ఓటర్ల జాబితాలో అక్రమాలకు పాల్పడడం అనేది తీవ్రంగా తీవ్రమైన నేరంగా పరిగణించాల్సి ఉంటుంది. క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందికి కూడా ఒక నిర్దిష్ట పార్టీ సానుభూతి పరులను గుర్తించాలనే మౌలి మౌఖిక ఆదేశాలు అందుతున్నాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ గమనిస్తే ఏపీ రాజకీయాలు ఒక కీలక మలుపు తిరిగే అవకాశం ఉందని అర్థమవుతుంది. ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ అంశంపై అక్ర అప్రమత్తంగా ఉండ.
ఉండాలని పరకాల ప్రభాకర్ సూచించారు. ఓట్ల తొలగింపు ప్రక్రియపై నిరంతరం నిఘా ఉంచడం మరియు బాధితులకు అండగా నిలవడం ఇప్పుడు ప్రతిపక్షానికి ఉన్న ప్రధాన బాధ్యత. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగ జరగాలంటే ఓటర్ల జాబితా పారదర్శకంగా ఉండాలి. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయనే భావన సామాన్య ప్రజల్లో కూడా మొదలైంది. సర్వేల పేరుతో వ్యక్తిగత విమర్శలు సేకరించి వాటిని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం అనేది వ్యక్తిగత గోప్యతను గోప్యతను కూడా భంగం కలిగించడమే అవుతుంది. పరకాల ప్రభాకర్ చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో ఎట్లాంటి ప్రకంపనలు సృష్టిస్తాయో వేచి చూడాలి. ఏదేమైనా ఓటు హక్కు రక్షణ కోసం ప్రతి పౌరుడు చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.